దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికుల చట్టాన్ని అమలు చేయాలి. 2% సెస్ వసూలు చేయాలి. 2% సెస్ చట్ట ప్రకారం 2% సెస్ వసూలు చేయాలి. 2% సెస్ వసూలు చేయాలి. మార్చి 28 చలో ఢిల్లీ జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మికులు దేశవ్యాప్తంగా పెన్షన్ అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికులు దేశవ్యాప్తంగా పెన్షన్ అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. మార్చి 20 దేశవ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు ఈరోజు దేశ అభివృద్ధి కానీ, ప్రాజెక్టుల నిర్మాణానికి కానీ, ఈ దేశంలో జరుగుతున్న అత్యంత ప్రధానమైన నగరాల్లో నిర్మాణంలో కానీ, భవంతుల నిర్మాణంలో కానీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ శ్రమిస్తున్నటువంటి శ్రమజీవులు భవన నిర్మాణ కార్మికులు. అటువంటి భవన నిర్మాణ కార్మికులు ఇవాళ శ్రమటూచిన, పొద్దంతా కష్టపడినా ఇవాళ పొట్ట కూడా నిండని పరిస్థితిలో అనేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న కార్మిక సంక్షేమం కోసం దశాబ్దాల తరబడి పోరాడి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని సాధించుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా చట్టం వచ్చినప్పటికీ కూడా అనేక రాష్ట్రాల్లో చట్టాన్ని అమలు చేయడంలో స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా పెన్షన్ అమలు చేయాలని, అదేవిధంగా చట్టం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారం భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా పెన్షన్తో పాటు వైద్య సదుపాయాలు కల్పించాలని, అదేవిధంగా ఈరోజు కార్మికులకి పిల్లల చదువులకి స్కాలర్షిప్లు మంజూరు చేయాలని చెప్పి, అదే ప్రమాదవశాత్తు మరణించినటువంటి కార్మిక కుటుంబాలని పెన్షన్ బోర్డు ద్వారా
చేయబడింది. ఆ చట్టం చేయబడిన భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా నిర్వీర్యం చేశారు. నిర్వీర్యం చేయడం కాకుండా ఏవైతే క్లైమ్స్ ఉన్నాయో క్లైమ్స్ కానీ, పెండింగ్లో ఉన్న క్లైమ్స్ కానీ, అలాగే కార్మిక సంక్షేమ బోర్డు నుంచి వచ్చే నిధులు కానీ ఆపేసి ఇంతవరకు ఇవ్వకుండా కార్మికులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అలాగే కార్మికులు పనులు లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్లు కూడా ఆగిపోయాయి. ఇసుక లేకున్నా, అలాగే సిమెంట్ ధరలు పెరిగి, రాడ్ ఐరన్ రేట్లు పెరిగి అనేక ఇబ్బందులు, ప్రతి అడ్డాలో కూడా కార్మికులు పనులు లేకుండా జీవనం సాగిస్తున్నారు. దీనికి ప్రభుత్వం చొరవ తీసుకొని రేట్లు అదుపులో చేయాలి. సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. పెండింగ్లో ఉన్న క్లైమ్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలి. అలాగే పిల్లల స్కాలర్షిప్లు ఇవ్వాలి. అలాగే కార్మికులకి వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలి. అలాగే పక్కా గృహాలు నిర్మించాలి. అవన్నీ కూడా మా భవన నిర్మాణ కార్మిక సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ఢిల్లీ 28వ తేదీన ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టడం.